నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. ఇటీవల రిలీజ్ అయినటువంటి ఒక సినిమా డైరెక్టర్ థియేటర్లో తన సినిమా చూడ్డానికి పది మంది కూడా రాలేదంటూ బోరున ఏడుస్తూ తన చెప్పుతో తానే కొట్టుకున్నాడు. యాక్చువల్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలకు సంబంధించి ఎందుకని జరుగుతున్నాయి? ప్రమోషన్స్లో ఫెయిల్ అవుతున్నారా? రివ్యూస్ బాగా రావట్లేదా? లేకపోతే థియేటర్స్కి ప్రేక్షకులు వెళ్ళలేకపోతున్నారా? మనం ఒకవైపు పాన్ ఇండియా మూవీస్ అనుకుంటున్నాము, లేకుంటే రికార్డ్ కలెక్షన్స్ అనుకుంటున్నాము, అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేసింది అనేటువంటి వార్తలు చూస్తూ చిన్న సినిమాల గురించి ఇలాంటి ఒక ప్యాథెటిక్ సిచ్యువేషన్ అనేది ఎందుకు కనిపిస్తోంది? మనతో పాటుగా ఉన్నారు తమ్మారెడ్డి భరద్వాజ గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో మనం గతంలో ప్రతిసారి పెద్ద సినిమా చిన్న సినిమా అనుకున్నప్పుడు చిన్న సినిమాకి ప్రేక్షకులు రావట్లేదు, థియేటర్ల దాకా రావట్లేదు, బోల్డంత ఖర్చు పెడుతున్నారు, అక్కడ కష్ట నష్టాలు వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం. బట్ ఒక డైరెక్టర్ తన సినిమాకి ఎవరు రాలేదు, రివ్యూస్ మాత్రం చాలా బాగున్నాయి, బట్ ప్రేక్షకులు రావట్లేదు, ఎందుకని తనని తను అంత హింసించుకొని బాధపడ్డాడు?
యాభై ఏళ్ళ నుంచి చూస్తున్నామమ్మా చాలామంది. నేను నా సినిమాలకు కూడా, అంటే మేము కొత్తగా వచ్చినప్పుడు సినిమా తీసే ప్రతి డైరెక్టరు ప్రాణం పెట్టే తీస్తాడు. అంటే ఆ సినిమా బాగుండొచ్చు, బాగోపోవచ్చు. ఆ సినిమా నేను చూడలేదు, నాకు తెలియదు. ఆ సినిమా కాదు, ఏ సినిమా అయినా తీసిన సినిమా మీకు నచ్చకపోవచ్చు, నాకు మాత్రం నేను ప్రాణం పెట్టి తీసినట్టే ఉంటుంది. నేను సర్వ ఇది అంటే అందులో చిన్న సినిమాలు పర్టికులర్గా ఏమవుతుందంటే మొత్తం పెళ్ళం పుస్తితో సహా ఇంట్లో ఉన్న ఆస్తి అంతా పెట్టి సినిమా తీస్తారు. ప్లస్ టైం కూడా అట్లాగే వేరే ఉండదు కాబట్టి ఫినాన్షియల్. ఇప్పుడు పెద్ద డైరెక్టర్లు ప్రాణం పెట్టే తీస్తారు, బట్ వాళ్ళకి ఫినాన్షియల్గా బాగుంటారు కాబట్టి సండేలు హాలిడేస్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి అది ఉండదు. ఈవినింగ్ లైఫ్లో ఎటువంటి ఇంకొంటానికి ఛాన్స్ లేదు. ఈ జీవితం అంతా సినిమా రిలీజ్ అయ్యి ఆడితే బాగుండు అనేది లైఫ్ వస్తుందని ఆశతో ఉంటారు. ఇప్పుడు ఈయన పది మంది వచ్చారు, ఈయన చాలా అదృష్టవంతుడు.
ఆ పది మంది అయినా వచ్చారు.
చాలామంది నోషోలు పడుతున్నాయి. ఈవెన్ పెద్ద సినిమాలు మీరు చెప్పే రికార్డ్ బ్రేక్ కలెక్షన్లు చేస్తున్న సినిమాలు కూడా నోషోలు పడుతున్నాయి ఇప్పుడు. మరి వాళ్ళు ఏమవ్వాలి? వాళ్ళంతా పెద్ద పెద్ద స్టార్స్ కదా, వాళ్ళు ఎవరితో ఏం చెప్తూ కొట్టుకుంటారు వాళ్ళు. సో ఇవన్నీ కాదు, మనం తీయటం వరకే మన బాధ్యత. తీసిన తర్వాత వాళ్ళు చూస్తారా చూడరా అంటే, మనం తీసిన కంటెంటు మన కంటెంటు ఇంకోళ్ళ కంటెంటు దగ్గర దగ్గర ఒకే రకంగా ఉన్నా మనం మనం ప్రజెంట్ చేసిన విధానం అవతల వాళ్ళు ప్రజెంట్ చేసిన విధానాలు తేడా ఉంటాయి. అవతల వాళ్ళు చేసింది నచ్చి ఉండొచ్చు, మనం చేసింది నచ్చి ఉండకపోవచ్చు. లేదంటే అవతలది ఏదో దాంట్లో ఏదో గ్లామర్ ఉండి ఉండొచ్చు, మనలో ఉండి ఉండకపోవచ్చు. సో అట్లా రకరకాల సమస్యలు ఉంటాయి. అందుకని డిసార్టన్ అయిపోయి ఉండక్కర్లేదు. మళ్ళీ ఇప్పుడు దాన్ని మలయాళానికి వెళ్తాం, మలయాళంలో ఏమైనా చూస్తారు, మలయాళంలో పోయేవాళ్ళు అక్కడ అక్కడ పరిస్థితి అక్కడ ఎట్లాగే ఉంది. అక్కడ మనం చూసే సినిమాలు అలాగే వంద సినిమాలు రిలీజ్ అయితే మనం ఇరవై సినిమాలు చూస్తున్నాం ఓటీటీల్లో కానీ రిలీజుల్లో కానీ. మిగిలిన ఎనభై సినిమాల సంగతి మనకు తెలియదు కదా. సో వాళ్ళు ఏమవుతారు, వాళ్ళు ఏం చెప్పుకుంటారు?
హ్మ్.
మొన్న ఏదో ఓటీటీలో మలయాళం సినిమా చూసాం, చాలా బాగుంది అనిపించింది. చెక్ చేస్తే పద్నాలుగు లక్షలు వచ్చింది, వాళ్ళు ఆరు కోట్లు పెట్టి తీశారంట.
ఓ
మరి ఆ డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఏమైపోయి ఉండాలి?
హ్మ్.
సో అదేం కాదు, డిసార్టన్ అవ్వకూడదు. ఫెయిల్యూర్స్ వస్తే సక్సెస్ వస్తుంది. ఎప్పుడు ఫెయిల్యూర్ లీడ్స్ టు సక్సెస్ అని చెప్తారు కాబట్టి అతను అనవసరంగా అంత కంగారు పడక్కర్లేదు, ధైర్యంగా మళ్ళీ మంచి సినిమా తీసుకోవచ్చు.
అయితే వెరీ ఫస్ట్ ప్రాజెక్ట్ కింద తీసిన వాళ్ళు కొన్ని ఏళ్ల పాటు దాని మీద కృషి చేసి రెండేళ్ల పాటు సినిమా తీసిన తర్వాత అందులో కూడా ఏదో చిన్న చితక ఆర్టిస్టులు కూడా కాదు, మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉన్న ఆర్టిస్టులు, కావలసినటువంటి ఎలిమెంట్స్ అన్నీ ఉన్న సినిమా రావట్లేదు, చూడట్లేదు అనేది రివ్యూస్ కూడా బాగున్నాయి అనుకున్న తర్వాత
అంటే ఇక్కడ ప్రాబ్లం మీరు ఏంటంటే తెలిసిన ఆర్టిస్టులు అనుకునేది పెద్ద భ్రమ, ప్యాడింగ్ పెట్టాను అనేది అంతకంటే పెద్ద భ్రమ.
హ్మ్.
ఇప్పుడు ఒక్క హీరోలకు ఒక్కళ్ళకే ఫాలో అయిపోయింది, ఒక ఇద్దరు ముగ్గురు సాయి పల్లవి లాంటి ఒకళ్ళిద్దరు హీరోయిన్లకి తప్ప హీరోయిన్లకి ఫాలోయింగ్ లేదు. టికెట్ దిగదు, ఒక టికెట్ కూడా ఎక్స్ట్రా దిగదు. హీరోలకి ఆ టాప్ ముప్పై మంది ఉన్నారు హీరోలు, మొదట ముగ్గురు నలుగురికి ఓ ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ టికెట్లు దిగుతాయి, కానీ మిగతా వాళ్ళకి టెన్ టు ట్వంటీ పర్సెంటే దిగుతాయి.
హ్మ్.
వీళ్ళంతా పెద్ద డైరెక్ట్ పెద్ద హీరోలే. మిగిలిన హీరోలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఛానల్ కానీ మీ ఛానల్ కానీ మీకు ఫాలో అయింగ్ ఉంది, నాకు ఫాలోయింగ్ ఉంది. మన ఇద్దరం సినిమా తీద్దాం, ఎవరిని వస్తారో చూద్దాం, మన అట్లీస్ట్ మన సబ్స్క్రైబర్స్ అన్న రావాలిగా, రారు.
హ్మ్.
సో అది వేరు ఇది వేరు. ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి వాళ్ళు ఏదో చూసేస్తారు అనుకుంటే ఇవాళ టాప్స్ హీరో సినిమాలు ఈ సంవత్సరం అన్నీ ఫ్లాప్ అయినాయిగా. మరి అదేంటి? మళ్ళీ వాళ్ళు వెళ్తే జనం తండోపతండాలు, వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చుకునే వాళ్ళు ఉన్నారు, రక్తం కోసుకునేవాళ్ళు, చేతులు కోసుకునేవాళ్ళు, మెడకాయ కోసుకునేవాళ్ళు ఉన్నారు. ఉన్న సినిమాలు ఆడతలేదు కదా, ఓపెనింగ్లు కూడా రావట్లేదు కదా, మరి వాళ్ళు ఏమైపోవాలి?
హ్మ్.
అందుకని ఇట్లా వేస్ట్ అవన్నీ కాదు.
హ్మ్. చిన్న సినిమా బతకాలి అనేది ఉంటుంది. ఆ తర్వాత మిగతా భాషల్లో చేసినట్టుగా ప్రయోగాలు కావచ్చు, ఒక కమర్షియల్ కాకుండా ఆర్ట్ ఫిల్మ్స్ అనేవి రావాలి, ఇలాంటివన్నీ మనం మాట్లాడుకుంటూ ఉంటాం. బట్ అది ప్రాక్టికల్గా మాత్రం వర్కౌట్ అవ్వదు అని.
ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు? మీకు వచ్చింది మొన్న థర్టీ ఫైవ్ వచ్చింది, ట్వంటీ త్రీ వచ్చింది, కోర్టు వచ్చింది, ఇవన్నీ ఆడినిగా ఆడినిగా సినిమాలు.
హ్మ్.
మరి వాటికేంటి దానికి సమాధానం లేదా? ఏదో కోర్టు అంటే కానీ నాని ఉన్నాడు, నాని ప్రొడ్యూసర్ అన్నారు. మరి నాని గారు యాక్ట్ చేసిన సినిమాలు ఆడతలేదు కొన్ని. ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి ఈ సంవత్సరం. అంతకుముందు last year last before year ఆయన చేసినవన్నీ పోయినాయి వరుసగా. దిల్ రాజు గారు పెద్ద ప్రొడ్యూసరు, మరి ఆయన సినిమాలు వరుసగా ఫ్లాప్ అయినాయి కదా. సితార ఎంటర్టైన్మెంటు, విజయ్ దేవరకొండ చాలా పెద్ద హీరో, కింగ్డమ్ పోయింది. మరి వార్ ఎన్టీఆర్ పోయింది.
హ్మ్.
అట్లా చెప్పుకుంటూ పోతే అదే గేమ్ చేంజర్ రామ్ చరణ్ పోయింది, పోయినాయి కదా. మరి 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 ఈయనకి ఎందుకు అంత బాధ?
హ్మ్.
ఇప్పుడు మనం జనంతో పాటు పోతున్నాం, నీళ్లు పోతుంటే నీళ్లు కొట్టుకుపోతూ ఉంటారు అంతే. మరి నిలదొక్కుని వెనక్కి రావాలి, ఎదురు ఎదురు స్విమ్ చేసి వస్తున్నారు వాళ్ళంతా. అందుకే నిలబడి మళ్ళీ హీరోలు వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ సినిమాలు చేస్తున్నారు, మళ్ళీ అదే క్రేజ్ తెచ్చుకుంటున్నారు, నిలబడుతున్నారు. అది చెయ్యాలి తప్ప నేను చెప్తూ కొట్టుకుంటా ఇవి చెప్పుకుంటాం అది కరెక్ట్ కాదు.
సో ప్రమోషన్స్లో భాగంగా వీళ్ళు చేస్తున్నటువంటి క్యాంపెయిన్లు కావచ్చు, ఇస్తున్నటువంటి ప్రసంగాలు కావచ్చు, అవి బూమరాంగ్ అవుతున్నాయి అనేటువంటి అనాలిసిస్లు కూడా వినిపిస్తున్నాయి.
అవును, డెఫినెట్గా డెఫినెట్గా. అంటే ఎప్పుడు మనం సినిమా తీస్తాం, సి మనం ప్రజల ప్రేక్షకుల ఆదరణ, యాక్చువల్ ఒక రకంగా చెప్పాలంటే దయ, వాళ్ళు దయచేసి మన సినిమా చూడాలి, వాళ్ళు డబ్బులు పెట్టి చూస్తారు. సో మన మీద ఎంతో కొంత జాలో దయ క్షమ ఇటువంటివి ఉండాలి. వాళ్ళని మనం ఛాలెంజ్ చేయటం, నేను చించేసా పొడి చేసా చూడు నువ్వు సినిమా, ఈ సినిమాతో అంత చేస్తాం ఇండస్ట్రీ ఇది, ఎవరంతా ఎవరు చూస్తారు? లేకపోతే నేను కష్టపడ్డాను నువ్వు చూడండి, నువ్వు కష్టం ఎవరు పడతా, నీకోసం పడుతున్నావు, నా కోసం పడతలేదు కదా, నేనెందుకు చూడాలి? నువ్వు కష్టపడితే నేను చూడాలని రూల్ ఎక్కడుంది? చూడట్లేదు అనే పదం వాడకూడదు. చూస్తారు వాళ్ళకి, వాళ్ళకి నచ్చితే చూస్తారు. మరి ఇప్పుడు నేను చెప్పిన సినిమాలను చూశారుగా, అట్లాగే చూస్తారు ఇవి కూడా. అంతేగాని ఊరికే మనం ఇంకో రకంగా మాట్లాడకూడదు.
సక్సెస్ అంటే దానికి యాక్చువల్గా ఇచ్చే మీనింగ్ ఏంటి సార్? జనాలు ప్రేక్షకులు వచ్చి చూడడమా, లేకుంటే కమర్షియల్ హిట్ అవ్వడమా, రివ్యూస్ బాగుండడమా?
రివ్యూస్ అనేది అసలు పట్టించుకోకూడదమ్మా. రివ్యూస్ నమ్మకూడదు కూడా నా ఉద్దేశంలో. నేను నమ్మను, నేను ఎవరిని నమ్మొద్దు అంటాను. ఎందుకంటే రివ్యూ అనేది ఒక ఇండివిజువల్. ఇప్పుడు క్రిటికల్ రివ్యూస్ ఎక్కడ పెద్దగా లేవు, అది ఒక్కళ్ళిద్దరు తప్ప క్రిటికల్ రివ్యూ చేయరు. ఏదో దానికి వాళ్ళ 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 ఆలోచన విధానం ప్రకారం రాస్తారు తప్ప అది లేదు. బట్ జనం చూసిన సినిమాలే గొప్ప సినిమాల కింద లెక్క, కమర్షియల్గా వచ్చిన సినిమాలే. ఇప్పుడు నేను చెప్పిన సినిమాలన్నీ మరి డబ్బులు బాగా వచ్చినాయి. బలగం దగ్గర నుంచి లెక్కేసుకుంటుంటాను. బలగం దగ్గరే కాదు, చాలా సినిమాలు ఉన్నాయి చెప్పుకుంటాం, పేర్లు గుర్తుండి చావు కానీ టైంకి.
జాతిరత్నాలు ఉంది,
జాతిరత్నాలు ఎవరున్నారు? ప్రొడ్యూసర్ అంటారు. మరి అదే అదే ప్రొడ్యూసర్ వేరే సినిమాలు తీసినప్పుడు ఎన్ని ఫ్లాప్ అవ్వలేదు. సో ప్రొడ్యూసరు, హీరోను, డైరెక్టరు ఇవన్నీ బోగస్. ఆ సినిమాలో దమ్ముంటే ఆడుతుంది, దమ్ము లేకపోతే. ఇప్పుడు మన నరసింహ ఉంది, మరి మహావతార్ నరసింహ మళ్ళీ కోటి రూపాయలు మొత్తం భారతదేశం అంతా కలిపి కోటి రూపాయలతో ఓపెన్ అయింది.
మహావతార్ నరసింహ,
ఆయన మూడు వందల కోట్లు చేసింది. ఇప్పుడు ఇంకా ఆడుతాను, ఇంకా ఫుల్ పోతాను. మరి మరి ఆయన వందకు ముందు రోజు చూసి ఆయన ఆత్మహత్య చేసుకుంటా అన్నాడా? అనలేదు కదా.
ఇప్పుడు యాక్చువల్గా సినిమా చూడ్డానికి మా థియేటర్కి రావాలి అంటే ఎందుకు వస్తారు, ఎందుకు చూడాలి సార్? యాక్చువల్గా ఏముంటుంది, ఏముంటే అట్రాక్ట్ చేస్తుంది అంటారు?
ఏమీ లేదు, ఇప్పుడు మీరు తీసే కంటెంట్ నన్ను అట్రాక్ట్ చేయాలి ఒకసారి కామన్ ఆడియన్ని. సింపుల్ అమ్మ, ఒకటే ఒక సినిమా మనం తీస్తున్నాం, ఇప్పుడు అందరం ప్రాణం పెట్టే తీస్తాం. ప్రాణం పెట్టే తీయటం వేరు, సినిమా చూడటం వేరు. సినిమా చూడటం మనం డబ్బులు ఖర్చు పెట్టి చూస్తాం. ఇక్కడ ఏంటంటే మనం ఏదో అనుకునేది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోర్టు ఆడింది, కోర్టు ఆడింది కాబట్టి నేను కోర్టు అతను ఆ నాని కంటే నేను పెద్ద డబ్బు ఉన్నవాడిని ప్రొడ్యూసర్గా, నా డైరెక్టర్ అంతకంటే వాళ్ళ డైరెక్టర్ కంటే గొప్ప డైరెక్టర్, నా ఆర్టిస్టులు అంతకంటే గొప్ప ఆర్టిస్టులు, నేను అంతకంటే బాగా తీస్తాను కోర్టు అని ఇంకో కోర్టు లాంటి సినిమా తీశాను. నేను ఆల్రెడీ కోర్టు చూశారు, ఎందుకు చూస్తారు ఈ సినిమా? ఇప్పుడు ఆ సినిమా అయిపోయినా ఆయన కోర్టు లాగా తీశాను నేను, నాకంటే బాగా తీశాను, నన్ను చూడలేదు ఎందుకు చూస్తారు? కోర్టు చూసాం ఆల్రెడీ, ఇంకా నీ కోర్టు చూడాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు ఇది జాలీ ఎల్ఎల్బి తీశాడు one, same things Jolly L L B two కూడా తీశాడు వేరే హీరోని పెట్టుకుని. ఇప్పుడు hit one, hit two, hit three చేశారు ముగ్గురు హీరోలను పెట్టి.
అవును.
సిమిలర్ కంటెంట్ అయినా ఒక కంటెంట్ దానికి ఒక ఫ్రీక్వెల్లో సీక్వెల్లో ఏదో పెట్టుకుని ఏదో వేరు వేరే కథలు చెప్పుకుంటూ అలాంటి జోనర్లో కొంతమంది తీస్తున్నారు, అది వేరు. దానిలాగా మనం దానిలాగా చేయటం ఇంకోటి వేరు. అదేంటంటే ఆ ప్రొడ్యూసరు ఆ డైరెక్టరు ఉండే ఇది దాని మీద ఆ కంటెంట్ అతను బాగా ప్రజెంట్ చేస్తాడు కాబట్టి మనం ఇంకోసారి వెళ్తాం. ఇప్పుడు నేను ఇప్పుడు నాలాంటి డైరెక్టరు అంతకుముందు సక్సెస్ ఫెయిల్యూర్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను సడన్గా వచ్చి కోర్టు చూసి, నేను చిన్న సినిమాలు తీసాను, కోర్టు చూసి లేకపోతే బలగం చూసి నేను బలగం లాంటిది తీశాను అంటే, నువ్వు బలగం చూసాం కదరా బాబు నాకెందుకంటే కోర్టులాగా తీశాను ఎందుకు, ఆల్రెడీ నువ్వు ఫ్లాపులు తీసినా మళ్ళీ ఒక ఫ్లాప్ ఇస్తావు అంటారు అనుకుంటారు వాళ్ళు, రారు. వీటన్నిటికంటే నేను ఒక కొత్త కంటెంట్, ఫ్రెష్ కంటెంట్ తీసుకొస్తున్నాను, ఎవరూ చూడండి. అంటే అట్లీస్ట్ మన మన ఇప్పుడు మన జనరేషన్, ఇప్పుడు నేనంటే నా జనరేషను, మీరైతే మీ జనరేషను, ఆ పిల్లడు అయితే ఆ పిల్లడి జనరేషను, మా జనరేషన్లో చూడని సినిమా నేను కథ ఒకటి తీసుకొస్తున్నాను, కొత్తగా ప్రజెంట్ చేస్తున్నాను. అది ప్రోమోను ఇంకోటి వచ్చినప్పుడు, టీజర్ వచ్చినప్పుడు చూస్తే అవ్వాలి. ఇప్పుడు అదే ఇందాక చెప్ప మొదలెట్టింది అక్కడెక్కడంటే చూస్తానికి వెళ్ళినప్పుడు ఈ సినిమా చూస్తాను. ఇప్పుడు నేను అన్న మొత్తం ప్రాణం పెట్టి సినిమా తీస్తున్నా, నేను ప్రాణం పెట్టే సినిమా ఎవరో తీస్తే ప్రాణం పెట్టి నువ్వు చూస్తావా?
అవును,
నేను ప్రతిఘటనను ఒక సినిమా తీసా, నేను ప్రాణం పెట్టే తీసా, మొత్తం ఆస్తులన్నీ పెట్టి తీసా, షో క్యాన్సిల్ అయింది, బాగా ఇదైపోయాం, డిసప్పాయింట్మెంట్ ఉండింది.
డిసప్పాయింట్మెంట్.
బాగా తీసాం అనుకున్నాం, బట్ జనానికి నచ్చలా. మనం ప్రజెంట్ చేసిన విధానం తప్పు ఉండి ఉండొచ్చు, ఏదో తప్పు ఉండొచ్చు, మన తప్పు ఉంది. ఆ తర్వాత చేయలే, పన్నెండు పద్నాలుగేళ్ళు పన్నెండు పదమూడు ఏళ్ళు అయిపోయింది. సో డిసార్టన్ అయి కూర్చుంటే ఏమొస్తుంది, ఏం రాదు. అయితే ఆ తీసేటప్పుడు మా అల్లుడు చెప్పాడు, ఎందుకు తీస్తున్నామా ఈ సినిమా అని అడిగాడు నన్ను. అయ్యి చూస్తారు ఇది బ్రహ్మాండమైన కంటెంట్ అని నేను చెప్పాను.
సో తీసాం, తీసినాక నా కష్టాలు నేను పడ్డాను, రిలీజ్ చేశాను, మొత్తం పోయింది, ఉన్నది ఉంచుకున్నది పోయింది అనుకోండి. ఆ తీసే రోజు మా అల్లుడు అడిగిన లెక్క ప్రకారం నేను ఆలోచించి నేనైతే ఈ సినిమా చూస్తాను అని ఆలోచించుంటే ఆ రోజు నాకు జ్ఞానోదయం అయ్యి ఉండేది.
హ్మ్.
అది ఆలోచించాల. ఇప్పుడు అదే ప్రతిఘటన మీరు తీసి నేను థియేటర్కి టికెట్ కొనుక్కుని వెళ్తానా?
హ్మ్.
వెళ్ళేవాడిని కాదు డెఫినెట్గా. అదే కాస్టింగ్తో అంతకంటే మీరు ఇంకా బాగా తీసినా కూడా నేను వెళ్ళేవాడిని కాదు, unless mouth spread talk spread అయ్యి బాగుంటుంది తప్ప. సో ఎక్కడంటే ఆ రోజు నేను ప్రొడ్యూసర్గా నా కంటెంట్ ముందు రిలీజ్ చేసేటప్పటికి ఆడియన్స్ థియేటర్కి రప్పించుకునే పరిస్థితి లేదు, అందుకే నో షోలు పడ్డాయి, మార్నింగ్ షో. సో అది లేకపోవటం వల్ల ఇబ్బంది పడతాం.
హ్మ్.
ఆ సినిమాకి ఇప్పుడు మీరు చెప్పింది దీనికి రామోజీరావు గారి ప్రతిఘటన సూపర్ సెన్సేషనల్ హిట్ అది. సో మళ్ళీ ఒక ప్రతిఘటన తీస్తున్నామంటే అంతకంటే గొప్ప కంటెంట్ లాగానే కనపడి ఉండాలి, ఎవరికి కనపడలే. మనం వచ్చిన ప్రోమోస్ ప్రమోషన్ కానీ అది కానీ, పాపం చార్మి ప్రమోషన్ విపరీతంగా చేసింది, అయినా కానీ వర్కౌట్ అవ్వాలి మనకి. ఇప్పుడు ఇతను తీశాడు బార్బరేక్కుడు
హ్మ్. త్రిబాణధారి బార్బరిక్ అని.
ఏదో తీశాడు. సో అది ఆ పేరు అన్నా అట్రాక్ట్ చేయాలి జనాన్ని, లేదా అతను ఇచ్చిన ప్రోమోస్ అన్నా ఎక్స్పైర్ చేయాలి.
హ్మ్.
అతను మనసు పెట్టి ప్రాణం పెట్టి ప్రమోషన్ చేశాడు అని అనుకుంటున్నాడు, అది రీచ్ అవ్వాలి ఆడియన్స్కి. ఇప్పుడు ఒక ఒక ex hero number one hero చేశాడు, ఆయన ఏమీ చేయక్కర్లా, బొమ్మ కూడా రిలీజ్ చేయక్కర్లా, అతని కోసం అతని ఫ్యాన్స్ దాన్ని ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు, లక్షల ఫ్యాన్స్ ఉంటారు. మనకి ఎవరు ఉండరు, మనకు పది మంది కూడా ఉండరు మన మన నమ్మేవాళ్ళు.
హ్మ్.
సో ఎవరు చెప్తారు ఎందుకు వైరల్ అవుతుంది మనది?
హ్మ్.
ఇప్పుడు అతని ఏదో సాంగ్ వైరల్ అయింది అంటాడు, సాంగ్ వైరల్ అయింది, సాంగ్ బ్రహ్మాండంగా ఉంది, వైరల్ అయింది, కానీ ఇది ఎందుకు వైరల్ అవుతుంది ఈ సినిమా?
అవును.
ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టు మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సినిమా తీస్తే వాళ్ళు వస్తారా?
అవును. హ్మ్. హ్మ్.
గతంలో సాంగ్ నిధి వైరల్ అయింది, ఈ సినిమాకి ఎందుకు రావాలి? నువ్వు అలాంటి సాంగ్ లవ్ స్టోరీ తీసి ఉంటే ఏమో వచ్చేవారేమో, ఎందుకంటే నువ్వు దాంట్లో ప్రూవ్ చేసుకున్నావు. ఆ సాంగ్లో నువ్వు బ్రహ్మాండంగా తీయగలవు, మ్యూజికల్ సెన్స్ ఉంది, ఓ ప్రజెంటేషన్ సెన్స్ ఉంది అని జనానికి తెలుసు.
హ్మ్.
సో దాన్ని క్యాష్ చేసుకుని నువ్వు ఇంకో సినిమా అట్లాంటి లవ్ స్టోరీ లాంటిది ఏదన్నా తీసుంటే ఏమో అదరగొట్టేసేదాన్ని, చించేసేదేమో, మనకు తెలియదు.
హ్మ్.
అది వదిలిపెట్టి వేరే జోనర్లోకి వచ్చారు. వేరే జోనర్లోకి వచ్చేటప్పటికీ ఆ జోనరు జనానికి ఎక్కే పరిస్థితి ఉందో లేదో, ముందు అసలు రిలీజ్ అయింది చాలామందికి తెలియదు. మా పుట్టోళ్ళ ఊరికి సినిమాల గురించి మాట్లాడే వాళ్ళకన్నా తెలియాలి కదా, వాళ్ళకి కూడా తెలియని పరిస్థితి ఉంది.
హ్మ్.
ఆ టైటిల్ మొన్న నిన్న మొన్న పోస్టర్, అది కూడా ఇంగ్లీష్లో ఏదో పోస్టర్ ఉంది, బార్బర్ ఏదో అది ఏదో ఉంది, మనకి మనకు సంబంధం లేని మ్యాటర్ అన్నట్టుగా వెళ్ళిపోయాం చూసుకుంటే పోస్టర్.
హ్మ్. మన సినిమా కాదులే అని ఒక ఫీల్. హ్మ్.
సో ఎప్పుడు ఆడియన్ని అట్రాక్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఈ సినిమా కాదు, ఇది ఇతని సినిమాని కాదు, ఇతను పాపం అతను అతను సిన్సియర్గా చేశాడు, అతని కష్టం అతనిది. కానీ ఎవరం చేసినా కూడా రోజు పోస్టర్లు ఒక వంద వారానికి ఆరు ఏడు అంటిస్తారమ్మా. ఇప్పుడు పద్మాలయ స్టూడియో రోడ్లో వెళ్తా అంటే కొత్త సినిమాలు ఆరేడు సినిమాలు అంటిస్తారు. ఒక్క పోస్టర్ అన్నీ కొత్తగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. కానీ ఏదైనా చూసి సినిమా చూడాలనిపించే పోస్టర్ ఉండాలిగా, టైటిల్ చూసి సినిమా చూడాలనిపించాలిగా, ఉండాలిగా, అది లేదు.
హ్మ్. ఒక యూఎస్పి అనేది ఉంటుంది కదా!
సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సినిమా తీసే ప్రొడ్యూసర్ కానీ, డైరెక్టర్ కానీ, యాక్టర్ కానీ, ఈ సినిమా నేను టికెట్ పెట్టి చూడగలనా, వేరే వాళ్ళు చేస్తే చూస్తారు అనే ధైర్యం ఉంటే యాక్టర్ యాక్ట్ చేయాలి, డైరెక్టర్ డైరెక్ట్ చేయాలి, ప్రొడ్యూసర్ సినిమా ప్రొడ్యూస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది చూసి అబ్బాయి ఈ కథ ఎవరు చూస్తారో నీకు అనుమానం వచ్చిందంటే అయిపోయింది, చచ్చిపోయింది, నీ చేతిలోనే ఫెయిల్యూర్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. ఇప్పుడు హార్ట్ అండ్ సోల్ అనేది పెట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెడికేటెడ్గా ఒక సినిమా తీసిన తర్వాత తీసినటువంటి మొట్టమొదటి సినిమానే పోయింది అంటే, సరే రెండో సినిమా కోసం మళ్ళీ ఎంత కష్టపడి చేద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ సినిమా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. అది హిట్ కాలేదు కదా, అది ఫ్లాప్ కదా.
ఏం ఉండదమ్మా, ఇవన్నీ ఉండవు అని అవసరం. అది అన్ని మా ఇప్పుడు హార్ట్ అండ్ సోల్ పెట్టకుండా ఎవరు సినిమా తీస్తారు అంటే కొంతమందికి నాలెడ్జ్ లేక ఏదో ఆవేశంతో తీసినా, ఆవేశం తీసినా ప్రాణం పెట్టే తీస్తారు.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసిన టెక్నాలజీ, ఇప్పుడు నీకు కొంత టెక్నాలజీ తెలుసు కాబట్టి నువ్వు హార్ట్ అండ్ సోల్ పెట్టావు. నాకు తెలిసిన టెక్నాలజీకి నేను హార్ట్ అండ్ సోల్ పెడతాను. హార్ట్ అండ్ సోల్ డబ్బులు కూడా పెడతాం, మొత్తం పెట్టేస్తాం, పెట్టే తీస్తాం.
హ్మ్. హ్మ్.
తీస్తే మన మన వరకే అది, ఎదుటివాడికి సంబంధం లేదు కదా. ఇప్పుడు రాజమౌళి గారు లేకపోతే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఇంకోళ్ళు పెద్ద ఈ డైరెక్టర్లు అతను బెంగళూరు అతను వీళ్ళు ఎవరైనా తీస్తే వాళ్ళకు వచ్చిన పాపులారిటీకి మనం బాగా ఒక బానిసత్వంలో పెరిగిన వాళ్ళం కదా మనం. హీరోలకి హీరోలకి కాదు, బ్రిటిష్ సామ్రాజ్యం కానీ మొఘల్ సామ్రాజ్యం కానీ ఎవరో వాళ్ళ కింద బతికి మనం ఇంకా రాజులు కాలం నుంచి ఉండి అయ్యో పాపం వాళ్ళు కష్టపడ్డారండి, అమ్మో రాజుగారు రోడ్డు మీదకి వచ్చారండి, రాజుగారు వచ్చి కూర్చున్నారండి, మనతో భోంచేస్తున్నారండి, రాజు మన ఎక్స్ప్లాయిట్ చేసి తింటున్నాడు అనేది లేదు.
హ్మ్.
మన పక్కన కూర్చుని ఆ రోజు తిన్నాడు, ఆయన అవసరం ఏముందో మనతో భోంచేసాడు, దాంతో ఆయన దేవుడు అనుకుంటూ ఉంటాం.
హ్మ్.